ప్రభు మాదిరి ఉంచి వెళ్ళెను. ఏ మాదిరి అది? ఆషేరు గోత్రికులు అన్ని వేళలా ప్రభువుని మహిమపరిచినట్లుగా. హల్లెలూయా. యేసయ్య అన్ని వేళలా సిలువ మీద ఎక్కేటప్పుడు కూడా అన్ని కొర్రాలు కొడుతున్నా ఆయన ఎందుకు సహించగలిగాడంటే ప్రభువునందు ఆయన ఆనందిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అన్ని వేళలా ఆనందించాడట ఆయన. మన జీవితములో కూడా శ్రమలు కలిగిన, అవమానాలు కలిగిన, నిందలు కలిగిన, బాధలు కలిగిన, శాలలో పశువులు లేకపోయినా, ద్రాక్ష పండ్లు ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా ప్రభువునందు ఆనందించే వారే ఆయన చేత ముద్ర వేయబడతారు. హల్లెలూయా. సంతోషించడము ద్వారా మన హృదయ వాంఛలన్నీ ప్రభు తీరుస్తాడు. Praise lord. సంతోషించుట ద్వారా బలము కలుగుతుంది. సంతోషించుట ద్వారా స్వస్థత కలుగుతుంది. ఈ అనుభవాలన్నీ మనము నేర్చుకొని ఆయన సముఖంలో సాగిపోదుముగాక.